అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి పథకం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు మేలు జరగాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఏ కార్డు కలిగి ఉండాలి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడాలి. చాలామంది ఏంటంటే రైతులు ఇంకా కొంతమంది ఇంకా ఇది చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీకు చెప్తూ ఉన్నా కూడా చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని గుర్తించి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. తప్పకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ సంవత్సరానికి 20,000 రూపాయలు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాలి. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ కాబట్టి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతులు కూడా మనకు ఈ డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే ఈ యొక్క డబ్బుల విడుదల అనేది కాబోతోంది రైతులకు. మరి రైతుల సంక్షేమం కోసం ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టి రైతులకు మేలు చేయడానికి నిర్ణయం తీసుకున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా రైతులందరికీ కూడా మేలు చేసేందుకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఆదేశాలు అయితే పాటించాలి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేస్తూనే మరి ఇలా కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ కార్డు అనేది కలిగి ఉండాలని, ఈ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను అయితే అందజేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులు ఏ కార్డు కలిగి ఉండాలని చెప్తే నేను ఆల్రెడీ ఈ కార్డు గురించి గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ కార్డు కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డులు అనేది కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఇప్పటికే 80% మంది రైతులు యొక్క కార్డులకు అప్లై చేసుకున్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఈ కార్డులు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు వేస్తూ ఉన్నారు. మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే 80% మంది రైతులు పూర్తి చేసుకున్నారని, ఇక పూర్తిగా 100% రైతులు కనుక ఈ యొక్క కార్డు అప్లై చేసుకోవడం కనుక పూర్తి చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపున 600 కోట్ల రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అదనంగా అందుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా మీరు సిద్ధంగా ఉండి ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ డబ్బులను ఇచ్చేందుకు
అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది.
విషయాన్ని మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ pm కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ ప్రాబ్లమా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లమా, ఇవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ డబ్బులు అనేది కనుక మీరు తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకుని ఎదురు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అవకాశం కూడా ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాదు, ఇక ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడని వారు మాత్రమే, అందరూ కాదు, డబ్బులు ఎవరికైతే పడలేదో వారు మాత్రమే అనమాట. మీరు కనుక వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి pm కిసాన్ 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. అన్నదాత సుఖీభవ మనకు 7,000 రూపాయలు, అంటే అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు వస్తుంది.
కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తుంది, మొత్తం 7000 అవుతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా pm కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా వస్తాయి pm కిసాన్కి సంబంధించి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు రైతులకు చేస్తూనే ఉన్నారు. వారికి రైతులకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. మరి చాలామంది కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతున్నారు. మరి ఎందుకో ఏంటో కారణాలు అయితే తెలియదు, కానీ చాలామంది రైతులు అయితే ఇంకా అశ్రద్ధ చేస్తున్నారు, ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. వారికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా ఇంకా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సిద్ధంగా ఉంది ఈ డబ్బులను ఇవ్వడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5,000 రూపాయలు తొలి విడత అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000, మొత్తం 7,000 డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. ఇక అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే మన ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకి ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు మనకు ఆదేశాలు అయితే తెలిపారనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఎవరైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం మన ఏపీలో ఉన్న రైతులకైతే. తప్పనిసరిగా మీరంతా కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అర్హుల జాబితాను రెడీ చేస్తున్నాయి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు కనుక వచ్చాయంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని రైతు గుర్తింపు కార్డుకు మీరు తీసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ విధంగా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతాయి. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారనమాట. మరి అటువంటి రైతులకు డబ్బులు రావు కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మరి తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ముఖ్యంగా ఈ రైతు భరోసా అంటే గుర్తింపు కార్డు తీసుకుని దాని ప్రకారం మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.